అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఎడ్యుకేషన్ సంబంధించి వివిధ రకాల అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తుంటాం. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోవడం చేయండి. ఇక ఈ రోజు నుంచి మనం JEE 2026 prepare అవుతున్నటువంటి స్టూడెంట్స్కి తగ్గట్టుగా ఎన్ఐటీల్లో ఏ ర్యాంక్ వస్తే ఏ ఎన్ఐటీలో సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్న దాని మీద కట్ ఆఫ్ వివరాలు తెలియజేసే సిరీస్ ప్రారంభిస్తున్నాం. రోజుకొక ఎన్ఐటి వివరాల్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ఇందులో భాగంగా ఈరోజు మనం NIT Tiruchirappalli, ఎన్ఐటీలోనే top number 1 institution NIT Trichy. So NIT తిరుచికి సంబంధించి 2025లో జోసా కౌన్సిలింగ్ సంబంధించి ఏ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది, కేటగిరీ వారీగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సంబంధించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మిగిలిన బ్రాంచ్ వివరాలు కూడా ఎవరికైనా కావాలంటే నేరుగా జోసా సంబంధించినటువంటి వెబ్సైట్లో తెలుసుకునే అవకాశం ఉంది. josa.admissions.nic.in అని కొట్టి అప్లికెంట్ సీట్ అలాట్మెంట్ రిజల్ట్స్ అని కొడితే ఎవరైనా ఈ డేటాను పరిశీలించే అవకాశం ఉంటుంది. ఈరోజు మనం జోసా తర్వాత సీశాబ్ కౌన్సిలింగ్ కూడా ఉంటుంది. సీశాబ్లో కొద్దిపాటి మార్పులు మాత్రమే ఇలాంటి టాప్ ఇన్స్టిట్యూషన్స్కి ఉంటాయి. తిరుచి తమిళనాడులో ఉంటుంది. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ఇంజనీరింగ్లోనే టాప్ 10 ఇన్స్టిట్యూషన్స్లో ఒకటి. అంటే టాప్ 6, 7 ఐఐటీల తర్వాత ఎన్ఐటి తిరుచే ఉంటుంది. అంటే దాదాపు ఐఐటీలతో సమానమైనటువంటి ఇన్స్టిట్యూషన్. కాబట్టి ఎన్ఐటి తిరుచిలో కంప్యూటర్ సైన్స్ లాంటి కోర్సులో చేరితే చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని అంతా భావిస్తారు. అలాంటి ఇన్స్టిట్యూషన్లో ఏ ర్యాంక్ వస్తే ఏ కేటగిరీ వారికి సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అన్నది ఈరోజు మనం పరిశీలిద్దాం. ఇక్కడ నుంచి మనం ప్రతిరోజు ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ చొప్పున ప్రతిరోజు ఎన్ఐటీలు, అన్ని ఎన్ఐటీల వివరాల్ని తెలుసుకుందాం. మనం 6th round జోసాకు సంబంధించి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఈ కేటగిరీలో తిరుచిరాపల్లి సంబంధించినటువంటి computer science and engineering 4 years కోర్సులో మనం చూస్తే చూడొచ్చు. హోమ్ స్టేట్ కోటా ఇది తమిళనాడులో చదువుతున్నటువంటి వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. తమిళనాడు కోటా కాబట్టి ఇది రెండు తెలుగు రాష్ట్రాలకి ఇది వర్తించే అవకాశం లేదు. మనం కేవలం అదర్ స్టేట్ కోటాలో మాత్రమే పోటీ పడాల్సి ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులంతా ఈ అదర్ స్టేట్ కోటాలో పోటీ పడితే ఓపెన్ కేటగిరీలో 659 నుంచి 1449 1449th rank వరకు కట్ ఆఫ్ కనిపిస్తుంది. ఇది లాస్ట్ రౌండ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్. సీశాబ్ తర్వాత కొద్దిపాటి మార్పు మాత్రమే ఉంటుంది, పెద్ద చేంజ్ అయితే ఉండదు. సో మీరు ఎవరైనా ఎన్ఐటి తిరుచిలో చేరాలి అనుకుంటే 2026 JEE Mains రాస్తున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా 1400 అరౌండ్ ర్యాంక్ తెచ్చుకుంటే మీకు టాప్ ఇన్స్టిట్యూషన్లో టాప్ బ్రాంచ్లో మీకు ఛాన్స్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో ఆ తర్వాత ఇదే దాంట్లో ఫీమేల్ కేటగిరీలో చూస్తే సూపర్ న్యూమరీ పోస్టులు ఉంటాయి కాబట్టి ఇందులో 899 నుంచి 2599 అంటే దాదాపు 2500 ర్యాంక్ వస్తే మీరు ఫీమేల్ కేటగిరీలో ఎన్ఐటి తిరుచిలో చోటు దక్కించుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక పీడబ్ల్యూడీలో కూడా 43rd rank మాత్రమే ఇక్కడ కట్ ఆఫ్ ఉంది. తర్వాత ఈడబ్ల్యూఎస్లో 177, ఇది కేటగిరీ ర్యాంక్. ఇప్పటి వరకు మనం చూసినవన్నీ ఓపెన్ కేటగిరీలో జనరల్ ర్యాంక్, సిఆర్ఎల్ ర్యాంక్. ఇది మాత్రం ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ర్యాంక్ 177 నుంచి 257 వరకు కట్ ఆఫ్ ఉంది. 257 మీరు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ స్టూడెంట్ అయితే అరౌండ్ 250 ర్యాంక్ మీకు వస్తే మీకు ఎన్ఐటి తిరుచిలో సిఎస్సి బ్రాంచ్ దక్కడానికి ఛాన్స్ ఉంటుంది. అదే ఈడబ్ల్యూఎస్లో ఫీమేల్ కేటగిరీ అయితే 226th rank ఇక్కడ కట్ ఆఫ్గా ఉంది. దాని తర్వాత ఓబీసీ ఎన్సిఎల్లో 434 లాస్ట్ ర్యాంక్. ఇక్కడ మీరు ఓబీసీ ఎన్సిఎల్ సంబంధించి 400 అరౌండ్ ర్యాంక్, ఇది కూడా కేటగిరీ ర్యాంక్. ఇవన్నీ కేటగిరీ ర్యాంక్స్, ఓపెన్ కేటగిరీకి మాత్రం సిఆర్ఎల్ ర్యాంక్. సో ఇక్కడ మీరు 434 అంటే 400 అబౌవ్ అరౌండ్ ర్యాంక్ మీకు కనుక ఉంటే మీరు OBC NCL category student CSE తిరుచిలో దక్కించుకోవచ్చు. ఇక అదే ఫీమేల్ కేటగిరీ అయితే 991 వరకు ఛాన్స్ వచ్చింది. ఇక ఓబీసీ ఎన్సిఎల్ పీడబ్ల్యూడిలో 18th rank వరకు మాత్రమే అవకాశం వచ్చింది. ఎస్సీ కేటగిరీలో 283 cut off rank JoSAA counselling 2025లో NIT తిరుచికి సంబంధించి సిఎస్సి బ్రాంచ్లో లాస్ట్ ర్యాంక్ 283. అంటే మీరు ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్ అయితే మీరు అరౌండ్ 250 ర్యాంక్ తెచ్చుకుంటే మీరు NIT Trichy మీద హోప్స్ పెట్టుకోవచ్చు. అరౌండ్ 200 ర్యాంక్ వస్తే మీకు గ్యారంటీగా ఎన్ఐటిలో చోటు దక్కడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే ఫీమేల్ కేటగిరీలో అయితే 618 కట్ ఆఫ్గా ఉంది. ఇక ST category 64th rank cut off NIT తిరుచిలో 64th, అంటే మీరు 50th rank around మీ కేటగిరీ ఎస్టీ అయితే తెచ్చుకుంటే మీ కేటగిరీలో 50th rank లోపు ఉంటే మీరు ఎన్ఐటి తిరుచిలో చేరే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అదే ఫీమేల్ కేటగిరీ అయితే 250 కట్ ఆఫ్. ఇది ఎన్ఐటి తిరుచికి సంబంధించి. మనం ఇక్కడ నుంచి ఎన్ఐటి సిరీస్ చేయబోతున్నాం. ప్రతి ఎన్ఐటికి సంబంధించినటువంటి వీడియోలు మనం చేయబోతున్నాం. మరి ఓపెన్ కేటగిరీలో మనం కట్ ఆఫ్ ర్యాంక్ చూస్తే ఇక్కడ the other state కోటాలో ఓపెన్ కేటగిరీలో 1449 ఉంది కదా, దీనికి మార్క్స్ ఎన్ని రావాలి, పర్సంటేజ్ ఎంత ఉండాలి అని చాలామంది డౌట్ రావచ్చు. మార్క్స్ అంటే ఆ రోజు మీరు రాసినటువంటి ఎగ్జామ్ పేపర్ని బట్టి ఉంటుంది. పర్సంటైల్ అయితే మాత్రం 99.99 పర్సెంటేజ్ వస్తే మీరు ఖచ్చితంగా ఈ ఎన్ఐటి తిరుచికి దక్కించుకోవచ్చు. సో పర్సంటేజ్ 99.99 వచ్చినటువంటి వాళ్ళు ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ అయితే మీరు ఖచ్చితంగా ఎన్ఐటి తిరుచిలో హోప్స్ పెట్టుకోవచ్చు. NIT Trichy లాంటి సంస్థలో చేరడం ద్వారా తెలుగు రాష్ట్రాలకి చేరువలో ఉంటుంది, అన్ని రకాలుగాను సౌత్ ఇండియాలో సేఫ్గా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్, చాలా సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి సంస్థ. ఇవన్నీ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. మంచి ప్యాకేజ్ దక్కేదానికి ఛాన్స్ ఉంటుంది. సో కాబట్టి మీరు ఆ కోర్సులో ఆ ఇన్స్టిట్యూషన్లో చేరడం ద్వారా బ్రైట్ ఫ్యూచర్ని దక్కించుకోవచ్చు. అందుకు తగ్గట్టుగా ఎప్పటి నుంచే ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అనుకున్న లక్ష్యాల్ని సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏ ఏ ర్యాంకుల్లో, ఏ ఏ బ్రాంచుల్లో, ఎక్కడెక్కడ ఏ క్యాంపస్లో చేరొచ్చు అన్న దాని మీద మనం ప్రతిరోజు వీడియోలు చేయబోతున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇక JEE Mains 2026 సంబంధించి ఆ తర్వాత అడ్వాన్స్డ్ మీరు అక్కడ ఇంజనీరింగ్లో అడ్మిషన్ పొందేటంత వరకు మీకేమైనా పర్సనల్ గైడెన్స్ కావాలంటే నేరుగా సంప్రదించండి. మనం మెంటర్షిప్ ప్రారంభిస్తున్నాం. మీ అందరికీ మీకు డైరెక్ట్గా అన్ని రకాలుగాను గైడెన్స్ అందించే ప్రయత్నం చేస్తాం. మీరు అప్లికేషన్ పెట్టే స్టేజ్ నుంచి మీ ఎగ్జామ్, ఆ తర్వాత అడ్మిషన్, మీరు క్యాంపస్లో చేరేటంత వరకు ప్రతి సందర్భంలోనూ మీకు తోడుగా ఉండడానికి మేము మా టీం తరపున కృషి చేస్తాం. Thank you, thank you very much for watching.